Welcome back to ISmart Juveriya. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చికెన్ కర్రీ అండి. నీళ్ళు వేయకుండా తక్కువ నూనెతో చికెన్ కర్రీ చేసుకుందాము. ఇప్పుడు ముందుగా ఒక 3 టేబుల్ స్పూన్ వచ్చేసి నూనె వేసుకొని దాంట్లో ఈ మసాలాలు అనేది వేసుకుందాము. దాని తర్వాత ఒక 3 ఎర్రగడ్డలు కోసి వేసుకున్నానండి. ఇది బ్రౌన్ కలర్ వచ్చేదాకా మనము చికెన్ అనేది ప్రిపేర్ చేసుకుందాము. చికెన్లో 2 స్పూన్ వచ్చేసి కారము, కొంచెం పసుపు, తగినంత ఉప్పు వేసుకుని ఇలా కలిపి పెట్టుకుందాము. ఉప్పు కారం అంతా బాగా పట్టుద్ది. ఓకే అండి, ఇప్పుడైతే ఎర్రగడ్డ వచ్చేసి బ్రౌన్ కలర్లో వచ్చేసింది. ఒక 50 గ్రామ్స్ వచ్చేసి నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి. ఇది పచ్చివాసన వెళ్ళేదాకా ఎంచుకుందాము. ఇలా రావాలి. ఓకే అండి, ఇప్పుడైతే ఒక 3 టమాటాలు వేసుకుంటున్నాను. ఇది కూడా బాగా మగ్గాలండి. ఇలా నూనె పైన తేలాలి. దాని తర్వాత మనము ఈ చికెన్ అనేది వేసిద్దాము. నేను 1 కేజీ చికెన్ తీసుకున్నానండి. ఓకే అండి, ఇప్పుడైతే ధనియాల పొడి వచ్చేసి 2 స్పూన్లు వేసుకుందాము. దీన్ని కూడా బాగా కలిపి మూత పెట్టేద్దాము. ఓకే అండి, ఇప్పుడు కొత్తిమీర పుదీనా వేసుకుందాము. చాలా టేస్టీ ఉంటుందండి, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఓకే అండి, ఇప్పుడు మూత పెట్టేసి బాగా మగ్గనిద్దాము. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. చూడండి గ్రేవీ ఎలా వస్తుందో. దీంట్లో మసాలా గ్రేవీ అనేది తక్కువ ఉంటుందండి, కానీ టేస్ట్ ఉంటుంది. ఓకే అండి, దీనికి ఇంకా కొంచెం టేస్ట్ రావడానికి ఒక స్పూను నెయ్యి వేసుకుందాం అండి. చాలా టేస్ట్ ఉంటుందండి. ఓకే అండి, ఇలాగే బాగా మగ్గనిచ్చి సిమ్లో పెట్టేద్దాము. ముక్క అయితే మాకు ఉడికిపోయింది. ఇప్పుడు సిమ్లో పెట్టేద్దామండి. ఓకే అండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఓకే అండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ కర్రీ చపాతీలోకి, రోటీలోకి, సంగటిలోకి, మామూలు అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. నా రెసిపీ కానీ మీకు నచ్చినట్టుగైతే నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఓకే అండి, బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.